ఉదాహరణకి మనం దర్శనం అయిపోయి బయటకు వచ్చామమ్మా, చిన్ని లడ్డు పెడుతున్నారా?
ఓకే. అవును.
చిన్న లడ్డు చిన్న లడ్డు పెడుతున్నారు.
అవును.
కానీ అంతకుముందు ఏం చేసేవారు? దద్దోజనం, పులిహార, చక్కెర పొంగలే వేడివేడిగా అలా పెడితే అంతసేపు వాళ్ళు బయటకు వచ్చి ఎంత సంతోషంగా తినేవారు.
అవును.
అన్నీ మానేశారు. ఫిక్స్డ్ చిన్న లడ్డు, బయటికి వెళ్ళి కొనుక్కునే పెద్ద లడ్డు. ఆ పెద్ద లడ్డు కూడా ఆ క్వాలిటీ తగ్గిపోయింది. సో ఇప్పుడు నా సలహా అనేది కాదు, కానీ మా నాన్నగారు ఎప్పుడో వారు కాలం చేసి ఇరవై మూడేళ్ళు అయిపోయింది. వారు ఉన్నప్పుడు చెప్పారు, ఒరేయ్ తిరుమలలో చక్కెర పొంగల్ ఖచ్చితంగా తినాలరా అన్నారు. సరే, వారు చెప్పిన కొన్నాళ్ళకి తిరుమల వెళ్తే అక్కడ కౌంటర్ ఉండేది. ఆ మండపం ఇప్పుడు తీసేశారు. ఆ కళ్యాణం చేయించుకున్న వాళ్ళకి ఆర్జితం లడ్డూలు ఇచ్చేది. సరే, మొత్తానికి అక్కడ మనం వెళ్ళేసరికి అది క్లోజ్ The చక్కెర పొంగలి.
ఓకే. హ్మ్.
కానీ దురదృష్టవంతులు కొందరు ఉంటారుగా, తీసుకుని ఆడ పెట్టేశారు. నాలుగో ఎన్నో తీసుకున్నారు, తినక వాళ్ళు తిన్నప్పుడు తీసుకోకూడదు కదా, ఆడ పెట్టేసి ఉన్నారు.
హ్మ్.
ఆహా, స్వామివారే పంపించారు, ఒక ప్రసాదం తీసుకుని నేను తిన్నా. క్వాలిటీతో చెయ్యాలి. ఇప్పుడు మా నాన్నగారు నాకు చెప్పాలి అని ఆయన ఎందుకు ఎందుకు అనిపించింది ఆయనకి? ఫీల్ అయితేనే కదా చక్కెర పొంగల్ చక్కెర పొంగల్ తిన్నారు తిరుమల వెళ్తే ఖచ్చితంగా అని చెప్పారంటే ఏంటి ఫీల్ అయ్యారు ఆయన, అంటే అంత బాగా చేశారు.
అవును.
మా నాయనమ్మ గారు అప్పట్లో ఏదో వంద ఎంతో ఇస్తే రెండు వందల యాభైయో బోల్డ్ అంత ఇంతంత బొట్ల బొట్టలు ప్రసాదాలు ఇచ్చేస్తే కళ్యాణం చేయించాక వీళ్ళు పాపం బయటకు వచ్చి పంచడమే పంచడం అంట, దొన్నెదో కాదు ఇంతంత ఇచ్చేసేవారు.
హ్మ్. హ్మ్.
పోనీ అంతకాలం అంత ఇవ్వక్కర్లేదు కొంచెం. అలాగే కళ్యాణం విషయంలో ఏవో మార్పులు చేశారు, అవి కూడా చూడాలి.
ఓహ్!
అలాగే ఆ లడ్డు క్వాలిటీ పెంచాలి. లడ్డు అంటే ఫీల్ ఉండేది, తిరుపతి లడ్డు అంటే దానికి దానికి దాని క్రెడిట్ వేరు, దాని గొప్పతనం వేరు.
అవును.
సో గత ఐదేళ్లలో బాగా డిగ్రేడ్ చేశారు తిరుమలని, వైభవాన్ని. అయినప్పటికీ స్వామివారు ఉన్నారు. నేను ఎప్పుడో చెప్పానమ్మా, ఇప్పుడేంది పదిహేను ఏళ్ల క్రితం చెప్పా.
హ్మ్.
తిరుమలలో ఎవరుంటారు? తిరుమలలో ఉండేది వెంకి, ఆయన మహా పెంకి, పెట్టుకున్నవాడు కల్లా పగి పెంకి.
<laughs> <laughs> ఆ! ఓకే.
సో కాబట్టి తిరుమలలో మొట్టమొదటి మార్పులు ఏమిటంటే దర్శనం.
ఓకే.
ఇప్పుడు మీరు మేము మొన్న అభయ హిందూ సేన కార్యక్రమానికి భోజనాలు వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టాం.
ఓకే.
ఇప్పుడు ఎన్ని రోజులైంది? తొమ్మిది పది రోజులు అయింది.
హ్మ్.
ఆ పిల్లోడు ఇప్పుడు కూడా బండి మీద అంటున్నాడు, అచ్చి బాబు ఏం భోజనం అది, ఆశ్చర్యపోయాడు. అంటే అంత బాగుంది, అంత క్వాలిటీతో పెట్టాం.
ఓకే. హ్మ్.
ఇవాడు తినేసి అరిగిపోయి తొమ్మిది రోజులు అయింది, స్టిల్ ఈ స్పీకింగ్. ఏదో ఒక పూటకి మేము పెట్టగా ఏదో మేము పెట్టగలిగాం, పెట్టాం.
ఓకే.
తిరుమలలో ఎందుకు అలా పెట్టలేవు? నీ సొమ్ము కాదుగా, వాళ్ళ సొమ్మేగా.
హ్మ్.
ఆ మాటకొస్తే వాళ్ళ సొమ్ము నువ్వు తింటున్నావు, నీ సొమ్ము ఎవడు తింటలేదు, నువ్వే వాళ్ళ సొమ్ము తింటున్నావు. తిరుమలలో అన్నదానం చేయడానికి వడ్డీ డబ్బులే ఇంకా వేలు పెట్టచ్చు, అసలు డబ్బు ముట్టక్కర్లే. వడ్డీ డబ్బులు వడ్డీ డబ్బులతో పెట్టచ్చు వెయ్యేళ్ళు అయినా. అన్ని డబ్బులు ఉన్నాయి, అన్ని డబ్బులు ఉన్నాయి. సో కాబట్టి మంచి క్వాలిటీతో, ఎందుకంటే స్వామివారికి ఏం పేరుంది?
హ్మ్.
నిత్య కళ్యాణం, పచ్చతోరణం.
అవును.
అన్నమయ్య పాడతాడు, నెల మూడు శోభనాలు నీకు అతనికే తగును, కలకాలము నిత్య వైభోగమమ్మ వైభోగమమ్మ. కాబట్టి అన్నమయ్య చెప్పినట్టుగా ఆ వైభోగాన్ని ఆ వైభవాన్ని స్వామివారి యొక్క పిల్లలుగా, స్వామివారి యొక్క వారసులుగా, స్వామివారి యొక్క భక్తులుగా, తండ్రి యొక్క విభవానికి వారసులుగా మంచి ప్రసాదం తినే అర్హత, అధికారము భక్తులకు ఉంది.
ఓకే.
కాబట్టి భక్తులు ఇచ్చిన సొమ్ము భగవంతుడికి ఇచ్చారు, భగవంతుడి ద్వారా అది ఎన్నో మంచి పనులకి ఉపయోగపడాలి. ఇప్పుడు ఇప్పుడు కూడా మేము అలా వస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ఎగ్జిక్యూటివ్ బిల్డింగ్ ఉంటుంది కదా, పరిపాలనా భవనం, లైటింగ్ అది కనపడింది.
అవును.
నేను చాలా రోజులు అయింది, యాభై రెండు రోజులు అయిపోయింది. ఏమిటి లైటింగ్ పెట్టారు, ఇంతకుముందు కూడా ఉందా అన్న. ఆ ఉంది అన్నాడు. అక్కడ హనుమంతుడు ఇలా చెయ్యి పెట్టి ఉంటాడు, సంతోషం. ఆ పక్కనే వరదరాజస్వామి గుడి. ఈ రోడ్ల మీద దొల్లినా కూడా సంతోషమే, ఇది ఆళ్వార్లు నడిచిన నేల, ఆచార్యులు నడిచిన నేల అని అలా సంతోషంగా బండి మీద మాట్లాడుకుంటూ వచ్చేసాం.
హ్మ్.
విషయం ఏంటంటే తిరుమల ఒక దివ్యమైన భావన, వెంకటేశ్వర స్వామి ఒక అద్భుతమైన భావన. ప్రతి సంవత్సరం బృందావనం వెళ్తే రైల్లో లేకపోతే దిగిన తర్వాత ఢిల్లీలో అక్కడ ఇక్కడ ఆ కాసే పదారే అంటారు ఎవరో ఒకళ్ళు.
హ్మ్. హ్మ్.
హమ్ తిరుపతి సే అన్నాం అనుకోండి, వెంటనే చెప్పులు తీసి దండం పెట్టేస్తాడు. అంటే వాళ్ళ దృష్టిలో ఎవరు మనం? మనమే వెంకటేశ్వర స్వామి. అంత ఫీలింగ్ వాళ్ళకి. ఆ తిరుపతి బాలాజీ, మరి ఆ ఫీలింగ్ నువ్వు నాశనం చేయకూడదుగా. కాబట్టి లోపల తోపులాట్లో, ఇంతకుముందు మైకులు పెట్టారు బెంచులు.
ఓకే. హ్మ్.
అసలు గరుత్మంతుడి దగ్గర నుంచి జేవీజీల దగ్గరికి వెళ్ళడానికి ఎంతసేపు పడుద్దమ్మా?
తక్కువ సమయమే పడుతుంది.
గట్టిగా ఫిఫ్టీన్ సెకండ్సా?
అంతే.
అంతేగా, ఫిఫ్టీన్ మినిట్స్ ఏం పట్టదుగా.
అవును. పట్టదు.
మరి ఆ కొద్దిసేపట్లో స్వామిని చూస్తూ మనస్సుని అక్కడ పెడుతూ గోవిందా గోవింద అనుకోవాలి కదా వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఇంట్లో బ్యాగులు సర్దుకుని టికెట్లు బుక్ చేసుకుని నానా ఇక్కట్లు పడి మెట్లెక్కి లేకపోతే బస్సు ఎక్కి డబ్బులు ఖర్చు పెట్టుకుని ఒళ్ళు హోణం చేసుకుని ఆ క్యూ లైన్లో వెయిట్ చేసి అక్కడ దాకా ఎందుకు వచ్చారు?
స్వామివారి దర్శనం.
స్వామివారిని ఏదో
అవును.
ఆ దర్శనం చేసుకోవడానికి కదా, అది కూడా అంత దూరం నుంచి కదా.
అవును.
నువ్వు అప్పుడు ప్రశాంతంగా ఉంచాలి వాళ్ళని. నువ్వు అప్పుడు మైక్ పట్టుకుని ఆ నడవాలి నడవాలి అంటే ఎంత దరిద్రంగా ఉంటుంది. నిన్నేం చేస్తే పాపం లేదు చెప్పు. నువ్వేమో బోర్డుల మీద ఏం రాసావు? కీప్ సైలెంట్ చాంట్ ఇన్సైడ్ ఏంటో
హ్మ్.
వీళ్ళ తెలివితేటలు. ఇప్పుడు కూడా పోమ్మా, మేము రేపో మర్నాడు వెళ్తాం శ్రీనివాస మంగాపురంలో. మనస్సులోనే స్వామివారిని ధ్యానించండి. నీ మొహం ఏం కాదు.
<laughs>
ఆశోషయా కేశవ కీర్తనం.